నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇవాల్టి మన చందమామ కథ పేరు తెలివిగలవాళ్ళు. ఒక పేదవాడికి ముగ్గురు కొడుకులు ఉండేవారు. పేదవాడు తన కొడుకులతో, నాయనలారా, మనకు మాన్యాలు లేవు, మందలు లేవు, అందుచేత మీరు తెలివితేటలు సంపాదించుకోండి. సూక్ష్మబుద్ధి గలవాళ్ళు ఏదో విధంగా బతకకపోరు, ఎక్కడైనా బతకచ్చు అనేవాడు. తండ్రి చేసిన బోధలతో ఆ అన్నదమ్ములు ముగ్గురు మంచి కుశాగ్రబుద్ధులుగా తయారయ్యారు. కొంతకాలానికి తండ్రి చనిపోయాడు. తర్వాత కొడుకులు దేశాటన చేద్దామని, తమ తెలివితేటలు రాణించే చోట బతుకు తెరువు చూసుకుందామని నిశ్చయించుకుని తమ గ్రామం నుంచి బయలుదేరారు. వాళ్ళు చాలా రోజులు ప్రయాణించి అలసిపోయి చివరకు ఒక నగరాన్ని చేరవచ్చారు. ముగ్గురు నగరం కేసి నడుస్తూ ఉండగా పెద్దవాడు చప్పున ఆగి నేలకేసి చూసి, కొద్దిసేపటి కింద ఇటుగా ఒక పెద్ద ఒంటె వెళ్ళింది అన్నాడు. రెండోవాడు బాటకు అటు ఇటూ చూసి, దానికి ఒక కన్ను గుడ్డి అన్నాడు. వాళ్ళు మరికొంత దూరం నడిచాక మూడోవాడు, ఆ ఒంటె మీద ఒక ఆడది ఒక బిడ్డ ఉన్నారు అన్నాడు. మిగిలిన ఇద్దరు నిజమేనన్నారు. ముగ్గురు కలిసి ముందుకు నడిచిపోతూ ఉండగా ఒక మనిషి గుర్రం మీద అటుగా వచ్చాడు. పెద్దవాడు ఆ మనిషికేసి చూసి, దేనికోసమో వెతుకుతున్నట్టున్నారే అన్నాడు. అవునన్నాడు గుర్రం మీదివాడు. ఒంటె కోసం కాదు కదా అడిగాడు పెద్దవాడు. అవును అన్నాడు గుర్రం మీదివాడు. పెద్ద ఒంటె కదా అన్నాడు పెద్దవాడు. అవునన్నాడు గుర్రం మీదివాడు. దాని ఎడమకన్ను గుడ్డి అవునా అని అడిగాడు రెండోవాడు. తిరిగి అవునన్నాడు గుర్రం మీదివాడు. దానిమీద ఒక ఆడది ఒక బిడ్డ ఎక్కారు కదూ అన్నాడు మూడోవాడు. గుర్రం మీదివాడు అన్నదమ్ములకేసి అనుమానంగా చూసి, నా ఒంటెను మీరు కాజేశారన్నమాట, దాన్ని ఏం చేశారో చెప్పండి, ఎవరికైనా అమ్మారా లేక ఎక్కడైనా దాచారా అన్నాడు. నీ ఒంటెను మేము కళ్ళ చూడను కూడా లేదు అన్నారు అన్నదమ్ములు. అయితే మరి దాని వైనాలన్నీ మీకెలా తెలిసాయి అన్నాడు గుర్రమీదివాడు.
కళ్ళు బుద్ధి ఉపయోగిస్తే చాలా విషయాలు తెలుస్తాయి. ఈ దిక్కుగా వెళ్ళావంటే నీ ఒంటె నీకు కనిపిస్తుంది అన్నారు అన్నదమ్ములు. నేను ఏ దిక్కుగానూ వెళ్ళను, మీరే నా ఒంటెని కాజేశారు, దాన్ని తక్షణం నాకు ఇచ్చేయండి అన్నాడు గుర్రం మీదివాడు. నీ ఒంటెను మేము చూడను కూడా లేదు బాబూ అంటే వినవే అన్నారు అన్నదమ్ములు. గుర్రం మీదివాడు కత్తి దూసి ఆ ముగ్గురిని బెదిరిస్తూ ఆ నగరాన్ని ఏలే పాదుషా దగ్గరకు తీసుకుపోయి పాదుషా దగ్గర ఇలా ఫిర్యాదు చేశాడు. నేను నా మందను కొండలకు తోలుకుపోతున్నాను. నా భార్య కొడుకు ఒక ఒంటె మీద నాతో పాటే బయలుదేరారు. ఏ కారణం చేతనో వాళ్ళు వెనకబడి దారి తప్పారు. నేను వాళ్లను వెతుక్కుంటూ వెనక్కి వచ్చేసరికి ఈ ముగ్గురు కాలినడకన వస్తూ కనిపించారు. వీళ్ళు నా ఒంటెను దొంగిలించారు. నా భార్యను కొడుకును కూడా చంపేసి ఉంటారని నా అనుమానం. నీ అనుమానానికి ఆధారం ఏమిటి అని పాదుషా అడిగాడు. నేను పల్లెత్తు మాట అనకుండానే వీళ్ళు నా ఒంటె పెద్దదని, దానికి ఒక కన్ను లేదని, దానిమీద ఒక ఆడది బిడ్డ ఉన్నారని చెప్పారు అన్నాడు ఒంటెవాడు. ఇక సందేహం ఎందుకు, వీళ్ళు దొంగలే అని పాదుషా అన్నదమ్ములకేసి తిరిగి, చోరులారా, ఒంటెనేం చేశారో చెప్పండి అన్నాడు. మేము దొంగలం కాము, ఇతడి ఒంటెను ఎన్నడూ చూడనైనా లేదు అన్నారు అన్నదమ్ములు. మీ అంతట మీరే ఆ ఒంటె గురించి పూసగుచ్చినట్టు వర్ణించి ఆడది బిడ్డ కూడా ఉన్న సంగతి చెప్పి దొంగలం కామంటారేమిటి అన్నాడు పాదుషా. అదేమీ విడ్డూరం కాదు. చిన్నతనం నుంచి మేము మా కళ్లను చక్కగా ఉపయోగించటం, చూసిన దానిని బట్టి అనేక విషయాలు తెలుసుకోవడం అభ్యాసం చేశాం పాదుషా అన్నారు అన్నదమ్ములు. పాదుషా హేళనగా నవ్వి, ఎన్నడూ చూడని దాన్ని గురించి అంత వివరంగా తెలుసుకోవడం సాధ్యమా అన్నాడు. సాధ్యమే అన్నారు అన్నదమ్ములు. అయితే మీ శక్తికి ఇప్పుడే ఒక పరీక్ష పెడతాను అంటూ పాదుషా తన మంత్రిని దగ్గరకు పిలిచి అతనితో రహస్యంగా ఏదో చెప్పారు. మంత్రి అవతలికి వెళ్ళి కొద్దిసేపట్లో తిరిగి వచ్చాడు. ఆయన వెనక ఇద్దరు నౌకర్లు ఒక పెట్టె పట్టుకుని వచ్చి పాదుషా సమక్షంలో దాన్ని దించి వెనక్కి తప్పుకున్నారు. దొంగలారా, చెప్పండి, ఈ పెట్టెలో ఏమున్నది అన్నాడు పాదుషా.
పెద్దవాడు, మేము దొంగలం కామని ముందే తమతో మనవి చేసుకున్నాం. తమరు అడిగారు గనుక చెబుతాను. ఈ పెట్టెలో ఉన్నది ఒక గుండ్రని వస్తువు అన్నాడు. అది దానిమ్మకాయ అన్నాడు రెండోవాడు. అవును, అది ఇంకా పండలేదు అన్నాడు మూడోవాడు. ముగ్గురు ఇలా అన్న తరువాత పాదుషా పెట్టెను తెరిపించి అందులో ఉన్న వస్తువును పైకి తీయించాడు. అది నిజంగానే పచ్చి దానిమ్మకాయ. దాన్ని చూసి సభలో ఉన్నవాళ్లంతా అమితంగా ఆశ్చర్యపోయారు. పాదుషా ఒంటెను పోగొట్టుకున్న వాడితో, వీళ్ళు దొంగలు కారు, అద్భుతమైన తెలివితేటలు గలవాళ్ళు. నువ్వెళ్ళి నీ ఒంటె కోసం వెతుక్కో అన్నాడు. తరువాత పాదుషా అన్నదమ్ములు ముగ్గురికి ఫలహారాలు తెప్పించి అతిథి సత్కారాలు చేసి, మీ మీద ఏ ఆరోపణ లేదు, మీకిప్పుడు నిర్బంధమూ లేదు, కానీ ఆ ఒంటె గురించి ఎలా తెలుసుకున్నారో చెప్పండి అని అడిగాడు. దానికి పెద్దవాడు, మేం వస్తున్న దారిలో ఒంటె కాళ్ల గుర్తులు చూశాను. ఆ గుర్తులు చాలా పెద్దవి. అందుచేత ఆ ఒంటె చాలా పెద్దదని గ్రహించాను. తరువాత ఈ మనిషి అన్ని వైపులా చూసుకుంటూ వస్తుంటే ఆ ఒంటె కోసమే వెతుకుతున్నాడని అనిపించింది అన్నాడు. అంతవరకు సబబుగానే ఉన్నది. కానీ దాని కన్ను ఒకటి గుడ్డి అని ఎలా తెలిసింది అని అడిగాడు పాదుషా. అప్పుడు రెండోవాడు, ఆ ఒంటె బాటకు కుడివైపున ఉన్న గడ్డిని మాత్రమే కొరుకుతూ వెళ్ళింది, ఎడమ పక్కన ఉండే గడ్డిని ముట్టుకోలేదు అన్నాడు. ఓహో, అది స్పష్టంగానే ఉన్నది. కానీ ఆ ఒంటె మీద ఒక ఆడది ఒక బిడ్డ ఉన్న సంగతి మీకెలా తెలిసింది అని తిరిగి అడిగాడు పాదుషా. ఆ మాటకు మూడోవాడు, ఒకచోట ఆ ఒంటె ముందు మోకాళ్ల మీద కూర్చున్నది. దాని పక్కనే ఇసుకలో ఆడదాని పాదాల గుర్తులు, చిన్న బిడ్డ నడిచిన పాదాల గుర్తులు కనిపించాయి అన్నాడు. అద్భుతం! అయితే పెట్టెలో ఉన్న దానిమ్మకాయను ఎలా కనిపెట్టారు? ఇక్కడ అడుగుల జాడల్లాంటివి లేవే అన్నాడు పాదుషా. దానికి పెద్దవాడు, ఆ పెట్టెలో బరువైన వస్తువేదీ లేదని నౌకర్లు పెట్టె తెచ్చేటప్పుడే తెలిసింది. వాళ్ళు పెట్టెను కింద పెట్టేటప్పుడు అందులోని వస్తువు ఒక పక్క నుంచి మరొక పక్కకు దొర్లిన చప్పుడు వినిపించింది. దానిని బట్టి అది గుండ్రని వస్తువని, చిన్న వస్తువని తెలిసింది అన్నాడు. ఆ పెట్టె దానిమ్మ తోట వైపు నుంచి రావడం గమనించి పెట్టెలో ఉన్న చిన్న వస్తువు దానిమ్మకాయ అయి ఉంటుందని గ్రహించాను అన్నాడు రెండోవాడు.
అంతవరకు అర్థం చేసుకోవచ్చు, కానీ అది పండని దానిమ్మకాయని ఎలా తెలుసుకున్నారు? అది మరీ విచిత్రంగా ఉందే అన్నాడు పాదుషా. దానికి మూడోవాడు, అందులో విచిత్రం ఏమీ లేదు మహారాజా, దానిమ్మ పళ్ళకి ఇంకా తరుణం రాలేదు. మీరు తోటలోకి వెళ్ళి చూడండి, అన్ని చెట్ల మీద పచ్చికాయలే కనిపిస్తాయి అన్నాడు కిటికీలో నుంచి కనిపించే దానిమ్మ తోటను చూపిస్తూ. పాదుషా వాళ్ళ పరిశీలనా శక్తికి ముచ్చటపడి, నిజంగా మీది సూక్ష్మబుద్ధి, మీ వంటి బుద్ధిశాలులు ఉండి తీరవలసిందే అని ఆ ముగ్గురు అన్నదమ్ములను తన కొలువులోనే ఉంచుకున్నాడు. ముగ్గురు అన్నదమ్ములు సుఖంగా తమ తెలివి ద్వారా వచ్చిన ఉద్యోగాలను చేసుకుంటూ జీవించారు.